ఒకటి మాకు ఉపాధి విధానం కల్పించాలి సార్ మీద అందుకే మరి పొన్నమన్నకు ఉపాధి కల్పించిన మంత్రి మీ గురించి ఆలోచన చేస్తాడని కూడా నిన్ననే కలిసిన సార్ మహేష్ గౌడ్ కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక మదాన్ని ఒకడే ఖాళీగా ఉండి ఇంకా మదన్నకు ఒకటి చేస్తే మళ్ళా అందరిని కలిపి అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్ ఇప్పుడు ఆరు నెలలు ఉంటది ఆరు నెలలు ఉండదు సార్ మళ్ళీ జనవరి వచ్చే వరకాలకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళా జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్ జూన్ నుంచి వచ్చినప్పుడు అదే ఖాళీ ఉండాలి సార్ ఇక అయితే మాకు రాదా మనం గీయమా రాదు సార్ కళ్ళు రాదు అంటే ఈత సెట్లు రెండు అంతేనా ఈత సెట్ కూడా ఇప్పుడు నవంబరు చలికాలం నుంచి స్టార్ట్ అయితే సార్ అది ఈత తాటి కళ్ళు ఈత కళ్ళు కాబట్టి ఇంకేం వేరే ఏం లేదు కదా ఇంకా ఇక లేదు సార్ ఇంకేముంది ఏది లేదు సార్ మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి ఏం చేద్దామని ఏం చేస్తే బాగుంటుంది సార్ మీరే ఏదైనా దయ ఉండి మీరే ఏదైనా చేయాలి సార్ మీరే ఏదన్నా పెద్దలు ఏదన్నా నువ్వు ఏదన్నా సార్ చెప్పాలి కదా నువ్వు నీ అనుభవంతో నీకు చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అలకగా అవుతుంది మమ్మల్ని ఆలోచన చేయమంటే ఈ నుంచి ఈదుల నుంచి బయటకు పోవగానే మర్చిపోతాం మేము నిన్న అడిగితే నన్ను సార్ నిన్న చెప్తుగా నాకు చెప్పినా సార్ చెప్పు సార్ నేను చెప్పిన నువ్వు చెప్పవా సార్ ఏం లేదు ఒకటేమో వనం పెంచాలనేది చెట్లు పెంచాలి దాంతో చెట్లు పెడితే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు వాటితో ప్రాఫిట్ పెట్టడం వల్ల ఫారెస్ట్ వచ్చిందా మరి మహోత్సవాలు పెట్టారు అన్ని వేరే చెట్లు కాకుండా తాటి చెట్లు ఇతర చెట్లు కూడా రోడ్ల పక్కన పెడితే బానే ఉంటది కదా ప్రాఫిట్ వస్తుంది మట్టండి ఇప్పుడు రోడ్డు రోడ్లం బడి కొత్త రోడ్లు వేసినప్పుడు చెట్లు నాటుతూరు కదా అక్కడక్కడ వనాలు పెంచాలని చెట్లు కదా దాంట్లో కొన్ని మన తాటి చెట్లు ఈత చెట్లు పెడితే ఎట్లుంటది ఉపయోగం ఉంటుంది కదా ఒకసారి ఎవరు వచ్చారు అధికారులు మన శ్రీధర్ అది నోట్ చేసుకొని నాకు ఒకసారి ఫారెస్ట్ మాట్లాడుతూ మాట్లాడించి నాకు చెప్పు అంటే ఇప్పుడు ఈ నా పేరు చెప్పు ఈ షాప్ మంచిగా పని చేస్తుంది సార్ ఇవి పాస్ అయినాయి పర్వాలేదు మాస్ అయిన పాస్ మార్క్ చేసినామా సార్ పాస్ మార్కులు వేసినామా దానికి మంచి ఉన్నాయి సార్ పాస్ అయింది ఓకే ఓకే మాకు బండ్లు లేవు సార్ బండ్లు కావాలి ఓపెడ్ పండ్లు బండ్లు తాళ్ళు దూరమున్నాయి పోనీకి ఇబ్బంది అవుతుంది సార్ బండ్లు కావాలి మాకు చెట్టు పెట్టుకుంటాం అనుకోని ఒక ఐదు ఎకరాల భూమి కానీ సార్ చెట్టు పెట్టుకుంటాం మేము చెట్టు నాటుకుంటాం ఓకే

రోడ్లెంబడి కొత్త రోడ్లు వేసే దాంట్లో అది పెట్టిద్దాం తప్పకుండా ప్లాంటేషన్ కలిసి గెలిచి గతంలో అప్పుడు కోటి వరాల మోపెళ్ళు ఇచ్చారు కాదు వెనకటికి వెనకటికి కోటి వరాల పథకంలో అప్పుడు మోపెట్లు కొన్ని ఇచ్చారు కాదు గౌడ నెలకు మర్చి మంచి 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 లక్ష్మి నిన్న ఈగల్ పెత్త ఈగలు ఎమ్మెల్యే సారు ఆ తాడ్మిక్కలు దబ్బా దబ్బ దిగినా గానీ ఇది మంచి పని చేసింది నిన్న అంటే పైకి ఎక్కినప్పుడు నిన్న తేనె తట్టలు వడ్డ కూడా తొందర తొందర దిగడానికి పనికి ప్రమాదం నుంచి రక్షించుకున్నాం మేము మాకు నేను పైకి ఎక్కుతుంటాడు రెండు పాములు ఉన్నాయంటే నిన్న అట్లా అంటే మంచిది తప్పకుండా మోపాడు ఒకటి ఈ చెట్లు పెట్టేది రెండు రోజులను తర్వాత మరి ఇలా ఏమన్నా ఏమైనా దావతాన్ని ఇచ్చారా కనిపెట్టిన వాళ్ళకి ఏం లేదా ఇంకోటి కూడా అంటే సరే వేదిక విజ్ఞప్తి చేస్తా కానీ ఇప్పుడు కళ్ళును కొంచెం తక్కువ చూసా అంటే కొంచెం మోడర్నైజ్గా కళ్ళు నీరా మరి నీరా కొన్ని వచ్చినాయి దాన్ని ఎక్కడికక్కడ లోకల్ గా కొన్ని షాప్లు ఏమైనా పెట్టుకోవడానికి ఏదైనా చూడు సొసైటీలకు టీపీటీలకు కానీ సొసైటీలకు కానీ ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే మీరు కొన్ని కలిపి పెట్టుకునేటట్టు మనం ఏమైనా ఉంటుంది ఎక్కడన్నా హైవేల పక్కన దీంట్లల్లో కొంచెము జిల్లాలలో కూడా ఎక్కడైనా నమస్కారం సార్ సీఎం సార్ నమస్కారం సార్ నమస్కారం సార్ సార్ సీఎం నా పేరు చెప్పు స్వామి నా పేరు దేశం నరసింహ గౌడ్ అంటారు సార్ గౌడ్ సా చెప్పు ఒకటి ఇప్పుడు ఈ వెంశాలు అన్ని భూములు అన్ని వెంశాలు చెట్లన్నీ వీకేస్తున్నారు సార్ అయితే చెట్లు తక్కువైపోతున్నాయి చేసుకొని ఉందామంటే పని లేకుండా అవుతుంది ఆ ఉన్న చెట్లల్లో కొంతమంది భూములు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే కొద్దిగా ఇట్లా ఇట్లా సతాయిస్తారు మమ్మల్ని అవునా దానికి మాకు ఒక ఐదు ఎకరాల భూమి ఇచ్చేలా చెట్లు పెట్టుకొని మేము అందులో ఎక్కువ ఒకటి చెట్లు దూరం కాబట్టి కొద్దిగా ఏమన్నా చేస్తే మీ సార్ మాకు ఏదో మా దాని మీద ఆలోచన చేద్దాం పిల్లల్ని బాగా చదివేది దీంట్లో రెండు పరిష్కారాలు ఉన్నాయి సరే మనం ఇట్లా కష్టపడ్డా మన పిల్లల్ని బాగా చదివించుకొని పెద్దోళ్ళని చేస్తే ప్రత్యామ్నాయం అవుతుంది రెండోది ఏదైనా బిజినెస్ పరంగా ఏదైనా ప్రభుత్వం నుంచి మీకు సాయం చేస్తూ ఉపయోగపడుతుంది అంటే మన ప్రతిపాదన మంత్రి గారు కూడా చెప్తాను నేను దాని దాని ఉంటే ఆర్థిక సాయం చేసేది ఉంటే ఏదన్నా చేద్దాం మూడోది ఇప్పుడు కొత్తగా రోడ్లు బాగా వేస్తున్నాం రోడ్లు గాని వనాలు పెంచేది కానీ మిగతా షర్ట్లతో పాటు ఈ షర్ట్లు కూడా పెంచేటట్టు